ఇక్కడ కనపచ్చేటువంటి వ్యక్తి రాధాకిషన్ రావు డీసీపీగా పనిచేసి కేసీఆర్కి అత్యున్నత దగ్గర వ్యక్తిగా, అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా కేసీఆర్కు అత్యంత రెండు మూడు సార్లు ఎక్స్టెన్షన్ చేసి పదవి ఇచ్చినటువంటి వ్యక్తి. ఓటమి భయంతోనే మేము ఈ యొక్క పనులన్నీ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు, అదేవిధంగా ఇవన్నీ కూడా ఆయన చెప్తున్నారు. కేసు డైరీలో బీఆర్ఎస్కు యాభై సీట్లు కూడా రావని సర్వేల్లో వెల్లడి. అప్పటి నుంచే ప్రతిపక్షాలు ఆర్థిక వనరులపై దాడులు. టాస్క్ ఫోర్స్ కార్యాలయంలో ఎస్బీఐ ఎస్ఐబి చీఫ్ మకాం. ఈసీ విధుల నుంచి తప్పించిన ఎస్ఐబి చీఫ్కు టాస్క్ ఫోర్స్ సిబ్బందికి నిరంతరం టచ్లో ఉన్నాను. రెండు నెలల్లో అదే పోస్టులోకి వస్తానని అందరికీ చెప్పా. పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో రాధాకృష్ణ గారు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీని వరుసగా మూడోసారి అధికారం తెచ్చేందుకు అప్పటి ఎస్బీఐ చీఫ్ నేతృత్వంలో తామంతా కలిసి పనిచేసినట్లు ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన కీలక నిందితుడు ట్రాన్స్పోర్ట్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు గారు తన అంగీకార వాంగ్మూలంలో వెల్లడించారు. ఓఎస్డి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు శ్రవణ్ కుమార్ నియోజకవర్గాల వారీగా నిర్వహించిన సర్వేల్లో బీఆర్ఎస్ పార్టీకి యాభై సీట్లు కూడా రావని తేలింది. ఆ సర్వే వివరాలన్నీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు ముందు ఉంచాను. అప్పటి నుంచే ప్రతిపక్షాల ఆర్థిక మూలాలు, వాటి ఆర్థిక సహాయం గురించి మేము ముఖ్యంగా దృష్టి పెట్టి ఎవరిని మనం టార్గెట్ చేయాలి అన్నటువంటి అంశం కూడా ఆయన ఈ ప్రతిపక్షాలకు ఆర్థిక మూలాలను దెబ్బకొట్టడానికి ఫోన్ ట్యాపింగ్ను ఉపయోగించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇవన్నీ కూడా ఇల్లీగల్ అయినప్పటికీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, కేసీఆర్ ఆదేశాలు కాబట్టి వీళ్ళందరూ కూడా పోలీసు వారందరూ కూడా తమ రూల్స్లన్నీ పక్కకు పెట్టి ముఖ్యంగా ఈ పని చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గమ గమనిస్తే ఈ యొక్క ముఖ్యమైన అంశాలుగా మనం గమనిస్తే ఈ ఈ ఈ యొక్క రాధాకిషన్ రావు గారు చేసింది చట్టాలకు, అదేవిధంగా ఇవన్నీ కూడా చట్టాలకు విరుద్ధంగా చేసినటువంటి పని. అదేవిధంగా ఏదైతే మనకు వీళ్ళు చేస్తున్నారో ఈ యొక్క పని కరెక్ట్ కాదు అనేది తెలిసి కూడా వాళ్ళు ఆ విధంగా చేస్తూ ఉన్నారు. దానివల్ల వచ్చినటువంటి కేసీఆర్ దగ్గర మెప్పు పొంది పదవి కొట్టేయడం, ఇంటికి పంపి రిటైర్డ్ అయిన వాళ్ళని తెచ్చి పెట్టుకోవడం కేసీఆర్ గారు చేసినటువంటి పని. అయినప్పటికీ ఈ యొక్క చట్టం రూల్స్ రెగ్యులేషన్స్కు తక్కువ అని తెలిసిన తప్పు అని తెలిసినప్పటికీ కూడా వీళ్ళు ఆ పనులు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ఉమామహేశ్వరరావు కేసు కీలకంగా మారిన డైరీ అంటూ మనకు తెలుస్తూ ఉంది. దాంట్లో పోలీసులు, పొలిటీషియన్లు, వ్యాపారులతో కోట్లలో పెట్టుబడులు పెట్టించిన ఏసీపీ, ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయిన సిసిఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు కేసులో ఆయన ఇంట్లో దొరికిన డైరీ కీలకంగా మారుతున్నట్టు తేలింది. మూడు రోజుల కస్టడీకి నాంపల్లిలోని ఏ ఏసీబీ కేసుల ప్రత్యేక కోర్టు అనుమతించడంతో బుధవారం ఉదయం ఏసీపీని చంచల్గూడ జైలు నుంచి ఏసీపీ కార్యాలయానికి తరలించారు. తొలి రోజు ఆ డైరీలో ఉన్న వ్యక్తుల పేర్లు, వారి లావాదేవీలు, అందులో ఉన్న కోడ్ భాషలపై ప్రశ్నించినట్టు తెలిసింది. ఆయన వ్యక్తిగత ల్యాప్టాప్ను కూడా ఏసీబీ అధికారులు విశ్లేషించిన సమాచారం. ఉమామహేశ్వరరావు డైరీలో పెట్టుబడులు, భాగస్వాములు, తనకు సహకరించిన పోలీసులు ఇలా పలు వివరాలను రాసి పెట్టుకున్నట్టు తెలుస్తుంది. ఆ డైరీలో సందీప్ అనే పేరున్న వ్యక్తిని ఓ ఇన్వెస్టర్గా గుర్తించారు. దీంతో సందీప్, ఉమామహేశ్వరరావు కలిసి ఏమైనా పెట్టుబడులు పెట్టారా, వ్యాపారాలు ఉన్నాయా అనే కోణంలో ప్రశ్నించారు. ఇక దీంతో పాటు సుమారు యాభై మందితో ఏసీపీ ఉమామహేశ్వరరావు తన నెట్వర్క్ను ఏర్పాటు చేసుకున్నట్లు దర్యాప్తు అధికారులు గుర్తించినట్లు సమాచారం. వారిలో పోలీసులు, ప్రజాప్రతినిధులు, వ్యాపారులు, బడాబాబులు ఉన్నట్లు అధికారులు తెలిసింది. వారితో ఏసీపీ పెట్టుబడులు పెట్టించినట్టు సమాచారం. ఉమామహేశ్వరరావు కస్టడీ ముగిశాక వారికి నోటీసులు ఇచ్చి విచారించే అవకాశం కూడా ఉంది. ఆస్తులపై ఆరా. ఈ నెల ఇరవై ఒకటిన ఉమామహేశ్వరరావు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని అతని బంధువుల ఇళ్లలో తనిఖీలు జరిగిన విషయం తెలిసిందే. ఆ సందర్భంగా త్రీ పాయింట్ నైన్ కోట్ల విలువైన స్థిర చరాస్తులను ఏసీబీ సీల్ చేసింది. తొలి రోజు కస్టడీలో ఈ ఆస్తులకు సంబంధించిన ఉమామహేశ్వరరావును ప్రశ్నించినట్టు తెలిసింది. ఆ ఈ ఆస్తులను కూడబెట్టుకోవడానికి నిధులు ఎక్కడివి, ఎలా సంపాదించారు అనే అంశాలపై ప్రశ్నించినట్టు తెలుస్తుంది. దాంతోపాటు పద్దెనిమిది వందల కోట్ల మోసానికి సంబంధించిన సాహితీ ఇన్ఫ్రా కేసులో వచ్చిన ఆరోపణలపై ప్రశ్నలు సంధించినట్లు సమాచారం. ఇది కేసీఆర్ ఒక్కడే ఇవన్నీ కూడా వీళ్ళు పోలీసులను అడ్డం పెట్టుకొని అధికారం రావాలన్నటువంటి అంశం ఆయన తన అనుయాయుల ద్వారా వాళ్లకు వాళ్ళను నియమించుకొని చేసుకున్నట్లు, గెలిపే లక్ష్యంగా ముఖ్యమంత్రి కావాలనేటువంటి లక్ష్యంతో పనిచేసినట్టు కేసీఆర్ ప్రజాస్వామ్యము, ప్రజా ప్రజలు అభిప్రాయాలు అనేటువంటి తెలుసుకోకుండా ఈ యొక్క సర్వేల రిపోర్టు ప్రకారం డబ్బులు ఇచ్చి లేదా ప్రలోభ పెట్టి బెదిరించి ఓట్లు వేయించుకోవాలనే ప్రయత్నాలు పోలీసు ద్వారా జరిగింది. కానీ అది సఫలీకృతం కాలేదు. ఆయన ముప్పై తొమ్మిది సీట్లకే పరిమితం కావడం జరిగింది. యాభై మించి రావనేటువంటి అంశం వచ్చింది. యాభై కాదు కదా, ముప్పై తొమ్మిది కాదు కదా, ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయి. కానీ దాన్ని డబ్బులు ఇచ్చి బెదిరించి ఇవన్నీ కూడా పోలీసు వారితోటి పని చేయించారు. ఇప్పుడు అదే పద్ధతిలో ఎమ్మెల్సీలో కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ పార్టీ ఫండ్ పదమూ పదే మనకు వార్తలు వస్తున్నాయి. రఘునందన్ గారు ఎంపీ మెదక్ జిల్లా అభ్యర్థి చెప్తా ఉన్నారు, పదిహేను కోట్లు డ్రా చేశారు, వివిధ అకౌంట్లలో ఇచ్చి డబ్బులు పంచుతున్నారు. ఎమ్మెల్సీ ఖమ్మం, నల్గొండ, అదేవిధంగా ఈ యొక్క వరంగల్, ఈ మూడు నియోజకవర్గాలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను ఓడించాలనేటువంటి పనిలో భాగంగా చేస్తున్నట్లు చెప్తున్నారు. ఇక్కడ ప్రజాస్వామ్యమే గెలుస్తుందని చెప్పి చాలామంది చెప్తున్నారు. కాబట్టి ఏ పార్టీ గెలిచినా ఎమ్మెల్సీ అనేటువంటిది ఇక్కడ కేసు బుక్ చేశారు. ఎమ్మెల్సీగా అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్న కేటీ రామారావు మీద, కల్వకుంట్ల తారక రామారావు మీద ఆయన రెండు వందల యూట్యూబ్లు పెట్టి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ఓడియానికి ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో చూసాం రేవంత్ రెడ్డిని ఓడించడానికి ఏ విధంగా చేశారో, తీన్మార్ మల్లన్నను ఓడించడానికి కూడా అదే చేస్తున్నారు. తీన్మార్ మల్లన్న ఓడిపోయే ప్రసక్తి లేదు, గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్టు మనకు వార్తలు వస్తున్నాయి. నమస్తే, thank you very much.